ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఈ మధ్యలో మనం ఏం చేయాలి? ఆయన దగ్గరికి వెళ్తుందా, ఈ పరలోకంకి వెళ్తుందా, పాతాళానికి వెళ్తా అనే దాన్ని మనం మాట్లాడుకుందాం. యోబు 32:8 చూడండి. యోబు 32:8, నరులలో ఆత్మ ఒకటి ఉన్నది. యోబు 32:8 అండి. అంతవరకు చాలు. నరుల్లో ఆత్మ ఒకటి ఉంది. ఇప్పుడు మనకు ఆత్మ, మనం చనిపోయిన తర్వాత ఆత్మ అనేది ఈ యొక్క పరలోక రాజ్యాన్ని సమీపించిన దానికంటే ప్రభువు రాకడ. ఆ ప్రభువు రాకడలో ఏముంటుంది అంటే మనం తెలుసుకోవాల్సింది ఆ రాకడలో ఏం జరుగుతుంది? తీర్పు జరిగిద్ది. ఆ తీర్పులో ఎవరైతే మనుషులు ప్రతి ఒక్కరూ, మానవుడు అనేవాడు ప్రతి ఒక్కడు తీర్పులో ఉండవలసిందే. ఆ తీర్పులో